శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం. రెండు వేల ఇరవై నాలుగు మార్చి నెల పదహారు నుండి ముప్పై ఒకటి వరకు వృషభ రాశి యొక్క ఫలితాలు చెప్పుకుందాం. తులా వృషభయోర్భృగు, శుక్రుడు తులా వృషభ రాశులకి శుక్రుడు అధిపతి. అటువంటి శుక్రుడు దశమంలో ఉన్నాడు. ఈ శుక్రుడు దశమంలో ఉంటే చాలా బాగుంటుంది. శుక్రుడు దశమంలో ఉండటమే కాదు, కుజుడు కూడా దశమంలో ఉన్నాడు. ఏకాదశంలో రాహువు ఉన్నాడు. ఈ రాహువు, శుక్రుడు, కుజుడు విశేషాలు మనం చెప్పుకుందాం. శుక్రుడు రాక్షస గురువు, బృహస్పతి దేవగురువు. దేవగురువు గొప్పవాడా రాక్షస గురువు గొప్పవాడా అంటే దేవగురువు యుక్తి గలవాడు, ఎప్పుడు ఏ రకంగా తప్పించుకోవాలా అని తప్పించుకునే మార్గాలు చూస్తాడు కానీ స్ట్రైట్ ఫార్వర్డ్ కాదు. శుక్రుడు రాక్షసుడు కూడా స్ట్రైట్ ఫార్వర్డ్. దేవతలేమో అందరినీ రక్షించుకున్నట్లుగా ఉంటారు కానీ వాళ్ళని వాళ్ళు రక్షించుకున్న తర్వాతే మిగతా వాళ్ళని రక్షించేటువంటి మనస్తత్వం. శుక్రుడు యొక్క శిష్యులంతా ఎట్లాంటి వాళ్ళంటే రాక్షసులు. రాక్షసులు అంటే దేవతలు రాక్షసులు వేరు కాదు, వాళ్ళు వీళ్ళిద్దరు కూడా అన్నదమ్ములే. రాక్షసుల్ని దుర్మార్గులుగా, దేవతల్ని గొప్పవాళ్ళుగా చూస్తున్నాం. కానీ దేవతలు రాక్షసులు ఇద్దరు కూడా ఒకటే తల్లికి పుట్టినటువంటి సంతానము. కానీ ఈ రాక్షసుల స్వభావం ఏమిటి, దేవతల స్వభావం ఏంటంటే దేవతలు అందరికీ ఉపయోగపడతారు కానీ వాళ్ళకి ప్రమాదం తెచ్చుకోరు. రాక్షసులు ఎటువంటి వాళ్ళంటే వాళ్ళు కోరే కోరిక అందరూ బాగుండాలి, మేము ఎట్టా అయిపోయినా పర్వాలే, కానీ మేము శక్తివంతులం కావాలి అనేటువంటి మనస్తత్వం రాక్షసులకు ఉంటుంది. అటువంటి రాక్షస గురువు శుక్రాచార్యుడు. ఈ శుక్రాచార్యుడు ఎవరు భార్యస్థానంలో ఉంటాడు. అటువంటి శుక్రుడు దశమంలో ఉన్నాడు. ఈ దశమంలో ఉండటం చాలా విశేషం. తర్వాత ఈ రాశికి ఏకాదశంలో రాహువు ఉన్నాడు. ఈ రాహువు, శుక్రుడు, కుజుడు ఈ మూడు గ్రహాలు మాత్రం బాగున్నాయి. ఎనిమిది గ్రహాల్లో మూడు గ్రహాలే బాగున్నాయి. ఈ మూడు గ్రహాలు విశేషం ఏమిటి చూసుకుందాం. కుజుడు వల్ల ఇంతకుముందు అనారోగ్యాలున్నా అనారోగ్యాలు పోతాయి. ఈ కుజుడు వల్ల ఇల్లు జీవితంలో ప్రతి వాడికి ఇల్లు అవసరమే. ఇల్లు కొనుక్కోవటానికి, ఇల్లు కట్టుకుంటానికి, వివాహం చేసుకుంటానికి అన్ని విధాల వసతైనటువంటిది వాడు శుక్రుడు. మరి కుజుడేమో మరి ఆరోగ్యానికి, భూమిని కొనుక్కుంటానికి ఉపయోగపడేవాడు. శుక్రుడు వివాహానికి, ఇంటికి, భార్య స్థానానికి ఉపయోగపడేవాడు. ఏమంటారు? ఇల్లు చూచి ఇల్లాలను చూడమంటారు. ఒక ఇంటికి పోతే ఇల్లంతా చీదరగా ఉంటుంది. ఇట్లా ఉన్న ఇంటిని చూసి ఏమనుకుంటావు?
ఏదైనా ఇట్టా ఉంది, ఆడ మనిషి జాగ్రత్త గల మనిషి కాదు, శుభ్రమైన మనిషి కాదు అనుకుంటాం. మంచి భార్య రావాలన్నా, ఐశ్వర్యం రావాలన్నా, ఇల్లు శుభ్రంగా ఉండాలన్నా ఆడ మనిషే లక్ష్మి ఇంటికి. అటువంటి వివాహానికి మంచి అవకాశం ఉంది. ఈ రాశి వాళ్ళకి ఇల్లు కొనుక్కుంటానికి మంచి అవకాశం ఉంది. తర్వాత రాహువు ఏకాదశిలో ఉన్నాడు. ఒక్కోడు ఓనమాలు రావు, అంకె రాయటం తెలియదు, మరి లెక్క పెట్టి పెన్ను పెట్టి రాయటం చేత కాదు. వాళ్ళ దగ్గర లక్షలు కోట్లు ఉంటాయి. ఎక్కడి నుంచి వచ్చినాయంటే ప్రతి వాడు వచ్చి వాడి దగ్గర దాచిపెడతారు. వాడు వడ్డీలో తిప్పుతాడు, ఎవరికి ఎప్పుడు అవసరమైనా ఇస్తాడు. వీళ్ళ డబ్బులు వాళ్ళకి మారుస్తాడు, వాళ్ళ డబ్బులు వీళ్ళకి మారుస్తాడు. ఇక వీడు కూర్చొని తింటూ ఉంటాడు. ఒక ఒక చెప్ప దున్నపోతులా కూర్చుంటాడు. చూడవాడు అత్త దున్నపోతులా కూర్చొని బతుకుతున్నాడు, మనం ఎంత కష్టపడ్డా బతకలేకపోతున్నాం అనుకుంటారు. ఆ ఎవరు రాహు బాగుంటే అట్లా ఉంటారు. ఈ రాహు బాగున్నవాడు ఐశ్వర్యవంతులు అవుతారు. ఇప్పుడు ఈ వృషభ రాశికి రాహు ఏకాదశంలో ఉన్నాడు. ఈ రాహు ఏకాదశంలో ఉండటం చేత చాలా మంచి జాతకం అవుతోంది. తర్వాత వివాహం కావటానికి మంచిది ఉంది. తర్వాత ఇప్పుడు ఏంది, ఏడు గ్రహాలు బాగాలేవు. రవి, చంద్రుడు, బుధుడు, గురువు, ఈ గ్రహాలు బాగాలేవు. ఈ గ్రహాలు బాగుండకపోవటం వల్ల ఈ గ్రహాల యొక్క శాంతి చేసుకోవాల్సిన అవసరం చాలా ఉన్నది. ఈ రాశి వాళ్ళకి ప్రయోజనం ఏమిటాయంటే వచ్చిన డబ్బులు బాగా నిలబడతాయి, కానీ ఖర్చు కూడా అవుతాయి. వచ్చే డబ్బులు బాగా ఖర్చు అవుతాయి. ఎట్లా ఖర్చు అవుతాయి అనేది కావాలి. ఇప్పుడు అనవసరంగా వ్యాపారం చేసి నష్టపడితే అది దండగా. వివాహం చేసుకున్నామండి, వివాహానికి ఖర్చు పెట్టాల్సింది కదా, తప్పదు కదా. మన దగ్గర ఉన్న డబ్బులు ఖర్చు అవటమే కాక వేరే అప్పు తెచ్చుకొని ఖర్చు పెడతాం, అప్పుల పాలవుతాం, డబ్బులు ఖర్చు అయిపోతాయి. ఇప్పుడు నేను చెబితే నీకు డబ్బు నిలబడుతుందయ్యా అని నేను చెబితే మీరేమంటారు, నాకంతా ఖర్చు అయిపోయిందండి, ఏంది నువ్వు చెప్పేది, ఇంట్లో తినటానికి కూడా ఇబ్బంది పడుతున్నాను అంటాడు. కానీ తినటానికి ఇబ్బంది పడుతున్నా ఏం జరుగుతుంది, నీ ఇంట్లో ఒక శుభకార్యం, వివాహం జరిగింది. ఆ వివాహం జరగక తప్పదు. వివాహం జరిగిన తర్వాత ఆ కుటుంబం క్షేమంగా ఉండటానికి అవకాశం ఉంది. కాదండి ఒక ఇల్లు కట్టుకోవాలి తప్పదు, దానివల్ల అప్పు చేసినా ఇబ్బంది లేదు, జమ కింద లెక్క. అటువంటి జమ వచ్చేటువంటి రాశి ఈ వృషభ రాశి అయింది. ఈ తులా వృషభ రాశులకి శుక్రుడు అధిపతి అయినాడు. కాబట్టి శుక్రుడు, కుజుడు, రాహువు, మిగతా గ్రహాలు మాత్రం బాగాలేవు. ఈ మిగతా గ్రహాలు సూర్యుడు, చంద్రుడు, బుధుడు, గురువు, రాహువు, కేతువు, ఈ గ్రహాలు జపాలు చేయించుకోవాలి, దానికి తగిన దానాలు ఇవ్వాలి. ఇట్లా చేయటమే కాక ఈ రాశి వాళ్ళు ఇట్లా చేయాలంటే ఏం చేయాలి, ప్రతిరోజు కూడా శివాలయానికి వెళ్ళి శివాలయంలో శివుడికి ప్రదక్షిణ చేయాలి. ఈశ్వరుడు ఐశ్వర్యకారకుడు, నీకు ఉన్నటువంటి బాధలన్నీ పోగొడతాడు. ఈశ్వరుడి దగ్గర అభిషేకం చేసిన తీర్థం తీసుకోవాలి. మారేడు దళాలు దొరికితే తీసుకెళ్ళి ఈశ్వరుడికి ఇవ్వాలి. ఇట్లా రోజు పదకొండు ప్రదక్షిణాలు ఈ పదకొండు రోజులు చేస్తే ఈ మిగతా గ్రహాల యొక్క దోషాలు మొత్తం పోతాయి, మీకు అన్ని విధాలా బాగుంటుంది. ఈ వృషభ రాశి ఎటువంటిది అంటే, వృషభం అనగా ఎద్దు, ఈశ్వరుడు యొక్క వాహనం. ఈ వృషభాన్ని ఎన్ని రకాల మనం చూస్తామంటే ఈశ్వరుడు వాహనం ఒకటే కాదండి, ఇంకోటి ఏమిటయా అంటే ఈ వృషభం యొక్క లక్షణం పొలాలు దున్ని పంట పండిస్తుంది. దానికి ఉన్నంత ఓర్పు ఏ గ్రహాలకి కూడా, ఏ జీతం జీవరాశికి కూడా ఓర్పు ఉండదు. చూడటానికి సింహం కన్నా పులి కన్నా మరి ఆ వృషభాన్ని చూస్తే చాలా భయంకరంగా ఉంటుంది. ఈ రాశికి ఈ గ్రహాలు మిగతా గ్రహాలు అంటే శుక్రుడు, కుజుడు, రాహు బాగున్నారు. మిగతా ఎనిమిది గ్రహాల్లో ఐదు గ్రహాలు బాగాలేవు. ఈ ఐదు గ్రహాలకి తగిన శాంతి చేసుకోవడం చాలా అవసరం. తర్వాత ఇది గోచారం అంటారు. జన్మ నక్షత్రాన్ని బట్టి చెప్పేదే గోచారం. ఈ జన్మ నక్షత్ర రీత్యా గోచారం చెబుతున్నాం. గోచారం వల్ల జరిగేది ఇరవై ఐదు వంతులే. జన్మలగ్నం పుట్టిన తేదీని బట్టి కూడా జాతకం చూసుకుంటే మీకు అన్ని విధాలా బాగుంటుంది. కాబట్టి మీరు ఏదైనా సమస్యలు ఉంటే మీ జన్మ నక్షత్ర రీత్యా లేకపోతే మీ హస్త సాముద్రిక రీత్యా మీరు చూపించుకోండి. కింద మా ఫోన్ నెంబర్ ఉంటుంది, మాకు ఫోన్ చేసి మీరు తగినట్లుగా మీరు ఫలితాన్ని పొందవచ్చు. స్వస్తి.